ప్రతిరోజు దేవునితో సంభాషిస్తున్నారు. ఆ పండు తిన్న వెంటనే వారిలో పాపము చేరింది. వాళ్ళు దిగంబరులై ఉన్నామని వాళ్ళకి తెలిసి వాళ్ళు ఏం చేశారో తెలుసా? అయ్య బాబోయ్, ఇదేంటి ఇలా ఉన్నామేంటి అంటే ఇలా ఉన్నామని చెప్పి పరిగెత్తుకుని ప్రక్కకు పారిపోయారు. ఆ చెట్టు వెనక్కి వెళ్ళిపోయాడు ఆదాము, ఇంకో చెట్టు వెనక్కి అవ్వమ్మ వెళ్ళిపోయింది. దేవుడు రోజు వచ్చేటట్టుగానే ఆ రోజు కూడా వచ్చాడు. అంటున్నాడు, ఆదామా ఆదామా. మాట వినిపించడం లేదు అవతల నుంచి. రోజునేమో దేవుడు వచ్చే సమయానికి వీళ్ళిద్దరూ వచ్చేసి దేవా రా దేవా అని చెప్పి రోజు అనేవారు. ఆ రోజు రాలేదు. దేవుడు అంటున్నాడు, ఆదామా. ఆదాము ఎక్కడున్నాడో దేవునికి తెలీదా? తెలుసుండే అడుగుతున్నాడు, ఆదామా నీవెక్క